Sir, gut health అంటే అసలు ఏంటి? దీన్ని రివర్స్ చెయ్యలేరు అని చాలామంది అంటుంటారు. రివర్స్ చేసే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉందా మన హోమియోపతి ప్రకారంగా? అండ్ గట్ హెల్త్ని కంట్రోల్ చేసే ఫుడ్ డైట్స్ ఏమైనా ఉన్నాయా చెప్తారా?
ఇప్పుడు గట్ అంటే ఏంటంటే మన మౌత్ నుంచి యానస్ వరకు, అంటే మన జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉంటుంది అది హెల్దీ ఉందంటే మన గట్ ఏమో హెల్దీ ఉన్నట్టు.
అసలు మెయిన్ గట్ అంటే మన బాడీ ఏ పార్ట్స్?
మౌత్ నుంచి యానస్ అంటే మనం తినేటప్పటి నుంచి మళ్ళీ మోషన్కి వెళ్ళినప్పుడు వరకు ఏదైతే ప్యాసేజ్ ఉంటుంది కదా అది గట్.
ఓకే ఓకే, ఉండే సిస్టమ్ మొత్తం కూడా.
సో అది హెల్దీ ఉండాలి.
ఓకే ఓకే,
ఇప్పుడు దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి? నోట్లో పొక్కుళ్ళు రావడం, చిగుళ్ళ నుంచి రక్తం రావడం, మళ్ళీ ఛాతీలో మంట రావడం, బ్లోటింగ్ అంటే అన్నం తిన్న తర్వాత కడుపు ఉబ్బినట్టు అనిపించడం, మళ్ళీ మలబద్ధకం, పైల్స్, ఫిషర్స్, ఫిస్చులా, ఇవన్నీ దానికి సంబంధించినవి.
ఆహాహాహా, ఎస్ ఎస్, అవును, ఎస్ ఎస్ ఎస్, అవును, ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి.
కడుపులో అల్సర్లు అవ్వడం, ఇవన్నీ దానికి సంబంధించినవి.
ఆహాహా, ఓకే,
సో ఈ ఏ పార్ట్లో కూడా చిన్న ప్రాబ్లం వచ్చినా మన మొత్తం బాడీ ఎఫెక్ట్ అవుతుంది,
అవును, ఎస్. ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకు ఏదున్నా కూడా బాడీ ఎఫెక్ట్ అయిపోతుంది.
బాడీ ఎఫెక్ట్ అవుతుంది.
అవును,
ఇప్పుడు మనకు అసిడిటీ ప్రాబ్లం ఉందనుకోండి, అసిడిటీ ప్రాబ్లం ఉంటే స్లీప్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది, మన మైండ్ కూడా ఇరిటేటెడ్ అయిపోతుంది.
రైట్, అవును అవునవును
మనకు ఒక్కరోజు మోషన్ సరిగా రాకపోతే, మలబద్ధకం స్టార్ట్ అయితే మొత్తం అనీజీ అనీజీ ఉంటుంది,
అవును, కాలు చేతులు లాగేస్తూ ఉంటాయి. అవును, పేషెంట్ అయిపోతాం అసలు.
పేషెంట్ అయిపోతాం.
అవును.
అది ఎందుకు అవుతుంది అంటే మన గట్ ఏదైతే ఉంటుంది కదా, దీన్ని సెకండ్ మైండ్ అంటారు, సెకండ్ బ్రెయిన్ అంటారు.
ఆహాహాహా,
దీంట్లో ఏం ప్రాబ్లం వచ్చినా మన పూర్తి బాడీ ఎఫెక్ట్ అయిపోతుంది.
ఎఫెక్ట్ అవుతుంది. ఎస్, అవును అవును, నిద్ర రాదు అసలు ఫస్ట్.
స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, నిద్ర రాదు, ఆర్థరైటిస్ వస్తుంది.
అవును అవును,
అంటే ఇక్కడ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, బాడీలో వేరే పార్ట్స్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రాబ్లం. అవును.
సో ఈ gut health మంచిగా చేసుకోవాలంటే మనం మైండ్లో ఏం పెట్టుకోవాలంటే మనం ప్రీబయోటిక్ అండ్ ప్రోబయోటిక్ ఇవి రెండు మంచి క్వాంటిటీలో తీసుకోవాలి.
అంటే సార్?
ఇప్పుడు ప్రీబయోటిక్ అంటే ఏంటంటే సాలెడ్స్, ఇప్పుడు క్యారెట్, బీట్రూట్, కీరా, ఇవి లంచ్ కానీ డిన్నర్ కానీ తినే ముందు కొద్దిగా తీసుకోవాలి.
ఓకే, తినే ముందు.
తినే ముందు అంటే ఇప్పుడు ఫస్ట్ తినేసి దాని తర్వాత మీరు మీల్ తినండి, అప్పుడే కూర్చున్నప్పుడే గ్యాప్ ఇవి ఇచ్చే అవసరం లేదు.
ఆహాహా, మీల్. ఓకే, ఆహా ఆహాహా,
సో అది ఫైబర్ ఉంటుంది. సో వీటిని ప్రీబయోటిక్స్ అంటారు. ఆనియన్స్ ఇవన్నీ ప్రీబయోటిక్.
ఓకే ఓకే, గ్రీన్ సాలెడ్లో ఏదైనా కూడా.
ఏ సాలెడ్ అన్నా, ఏ సాలెడ్ అంటే మళ్ళీ నాన్ వెజ్ సాలెడ్లు కూడా వస్తాయి, అవి తినొద్దు, వెజిటేరియన్ సాలెడ్లు తినాలి.
ఆహా, ఓన్లీ వెజ్. ఓకే,
సో ఇవి ప్రీబయోటిక్స్ ఉంటాయి. మళ్ళీ ప్రోబయోటిక్స్ అంటే ఏంది? ఇప్పుడు మన బాడీలో ఎన్నో మైక్రో ఆర్గానిజంలు ఉంటాయి.
ఆహాహా,
సో దీంట్లో రెండు టైప్స్ ఆఫ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి.
ఓకే,
ఒకటి ఫ్రెండ్లీ మైక్రో ఆర్గానిజమ్స్, అంటే మన బాడీకి ఫ్రెండ్స్ అవి. ఇంకోటి హార్మ్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్, బ్యాక్టీరియాలు ఏవైతే హార్మ్ఫుల్ ఉంటాయి, దేనివల్ల అయితే రోగాలు వస్తాయి, అవి కూడా ఉంటాయి. ఇప్పుడు మన ఫేస్ మీద కూడా ఉంటాయి.
ఓకే,
సో ఈ హెల్ప్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఏం చేస్తాయంటే జీర్ణ వ్యవస్థలో హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం మ్యాక్రోన్యూట్రియంట్స్ గురించి ఇంకో వీడియోలో మాట్లాడినాము. అవి బ్రేక్ డౌన్ అవ్వాలి కదా, సో ఆ బ్రేక్ డౌన్ కోసం ఇవి హెల్ప్ చేస్తాయి.
అవును అవునవును.
సో ప్రీబయోటిక్లు తింటే ఏమవుతుంది, దీని క్వాంటిటీ పెరుగుతుంది.
ఆహాహా! పెరుగుతుంది.
సో మనం దాంతో ప్రోబయోటిక్ తింటాము. ప్రోబయోటిక్లో ఏముంటాయి, ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటాయి. ఇప్పుడు పెరుగులో మొత్తం ఫ్రెండ్లీ బ్యాక్టీరియాలు ఉంటాయి.
ఓకే ఓకే
అందుకే మీరు చూడండి, పాతకాలం నుంచి ఇప్పుడు కూడా మనం అందరం ఏం చేస్తాం, సాంబార్ రైస్ తిన్న తర్వాత రసం రైస్ కొంచెం పెరుగు అన్నం తింటాం.
ఓకే. కొంచెం పెరుగు తింటాం డెఫినెట్గా.
అందుకే సో దాంట్లో ప్రోబయోటిక్ ఉంటుంది.
సార్, నాకున్న ఒక పర్సనల్ డౌట్, అందరూ ఏమంటుంటారు, నైట్ టైం పెరుగు తింటే మంచిది కాదు, కోల్డ్ అవుతుంది, ఇంకొకటి ఏంటి లావ్ అయిపోతాము, ముఖం ఉబ్బిపోతుంది అంటుంటారు.
కోల్డ్ అవుతుంది బాడీ.
దాని గురించి?
ఏం కాదు, ఏం కాదు. ఎందుకంటే పెరుగు అనేది ప్రోబయోటిక్, అది మన జీర్ణం కోసం హెల్ప్ చేస్తుంది.
ఆహా!
ప్లస్ మనం గుడ్ బ్యాక్టీరియా పంపిస్తున్నాం బాడీలో.
ఓకే ఓకే.
సో గుడ్ బ్యాక్టీరియా పోయి మనం పడుకున్న తర్వాత ఈజీగా మనకు జీర్ణం అవుతుంది. సో తీసుకోవాలి, ఏం ప్రాబ్లం ఉండదు.
Okay sir, one small doubt, అంటే పెరుగు ప్లేస్లో మనం బటర్ మిల్క్ తీసుకున్నా కూడా?
మజ్జిగ అది కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో దాంతో జీర్ణమేమో మంచిగా అవుతుంది.
ఓకే.
సో ఇంకోటి ఏముంటుందంటే, ఇప్పుడు మనం ఏమన్నాము, ప్రీబయోటిక్స్ ప్రోబయోటిక్స్ గురించి మాట్లాడినాము.
అవును
ఇప్పుడు హార్మ్ఫుల్ బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి అన్నాం కదా, అవి ఎప్పుడు పెరుగుతాయి?
అవును.
మనము ఎప్పుడైతే బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, Junk food, మళ్ళీ ప్యాక్డ్ ఫుడ్ ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తే, ప్రాసెస్డ్ ఫుడ్ ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తే, ఇవన్నీ బయట ఫుడ్ రెస్టారెంట్లో కలర్ వేస్తారు, ఫ్లేవర్ వేస్తారు, మళ్ళీ ప్రిజర్వేటివ్లు ఉంటాయి.
Okay, junk food. Okay okay.
అయితే frozen items direct ready to cook ఇట్లా తీసి fry, దాన్ని అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ అంటారు.
Frozen items కూడా. Yes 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 yes.
So అవి అస్సలు ప్రిఫర్ చేయొద్దు. అయితే అవి ప్రిఫర్ చేస్తే ఏమవుతుందంటే ఈ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుంది అది పెరుగుతుంది బాడీలో.
Okay okay.
అయితే ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, అరే మేము అసలు బయట తింటలేము అని అనుకుంటారు. కానీ మీరందరు ఏం చేయండి అంటే మీ కిచెన్లో వెళ్ళి చూడండి, మీరు వాడే గార్లిక్ అండ్ జింజర్ పేస్ట్ ఉంటుంది కదా, అది ప్యాక్డ్ బయటికి వెళ్ళి తీసుకొస్తారు కదా, దాంట్లో ప్రిజర్వేటివ్లు ఉంటాయి.
అవును, రెడీమేడ్.
సో దానివల్ల బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది.
ఎస్.
మీరు ఫ్రెష్గా చేసుకోవాలి ఇంట్లో.
ఓకే.
మళ్ళీ టొమాటో సాస్ ఉంటుంది, అది కూడా ప్యాక్డ్, అది కూడా ప్రాసెస్డ్ ఫుడ్.
ఎస్.
ప్రాసెస్డ్ అంటే ఒక న్యాచురల్ ఫుడ్ని తీసుకొని దాంట్లో ప్రాసెస్ చేసి వేరే టైప్లో ప్రిపేర్ చేసి ఒక ఫినిష్ ప్రోడక్ట్ ఇవ్వడం మీకు.
అవును.
సో టొమాటో సాస్ అట్లనే ఉంటుంది, అది ప్రాసెస్డ్.
ఓకే.
ఇప్పుడు మ్యాగీ ఉంది, 2 minutesలో రెడీ అవుతుంది, ఇన్స్టెంట్, అది అల్ట్రా ప్రాసెస్డ్, అంటే జస్ట్ బాయిల్ చేసి తినేసేయాలి.
<chuckles> అవును.
సో అటువంటి ఫుడ్స్ అల్ట్రా ప్రాసెస్. సో మీ కిచెన్లో ఏవేవి ఇట్లా ప్యాక్డ్ ఐటమ్లు ఉన్నాయి కదా, అన్ని తీసి చెత్తకుండీలో వేసేయాలి ఇమీడియట్లీ. ఎందుకంటే వీటి వల్ల మీ బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగితే గుడ్ బ్యాక్టీరియా తగ్గుతుంది.
పెరిగిపోతుంది.
ఆటోమేటికలీ మీ జీర్ణ వ్యవస్థలో ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి.
ప్రాబ్లమ్ ఫ్యాట్ అనేది వచ్చేస్తుంటుంది, ఇంకా ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంటాయి.
సో దీనివల్ల పైల్స్, ఫిషర్స్, ఫిస్చులా, మలబద్ధకం ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే ఓకే
ఛాతీలో మంట, ఈజీగా జీర్ణం అవ్వకపోవడం, ఎందుకంటే గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయింది కదా, సో దానివల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే, తగ్గిపోతుంది. ఎస్. ఓకే, అంటే ఒక్క ఈ మన gut health ఒక్కటి సరిగ్గా చూసుకుంటే టోటల్ ఓవరాల్ మన బాడీ సైకిల్ బాగుంటుంది.
బాడీ సరిగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే సార్, మరి ఇందులో ఒకవేళ gut health ఆల్రెడీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మనకి హోమియోపతిలో ఏమైనా మంచి మెడిసిన్స్ ఉన్నాయా?
ఇప్పుడు gut health తోటి బాధపడుతున్నారు, హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయంటే పేషెంట్స్ మన దగ్గర ఎటువంటి కేసెస్ వచ్చినాయంటే వాళ్లకు ఛాతీలో మంటుంది, ఫిషర్స్ ఉన్నాయి, పైల్స్ ఉన్నాయి, మళ్ళీ కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి అని అన్నారు.
ఓకే,
అటువంటి కేసెస్ కూడా హోమియోపతి మెడిసిన్స్ తోటి పూర్తిగా తగ్గిపోయినాయి అన్నమాట.
వండర్ఫుల్.
సో అటువంటి కేసెస్ ఉంటాయి.
ఆహా.
మళ్ళీ ఈ జీర్ణ వ్యవస్థ వల్ల ఒక్కొక్కసారి కొందరికి గట్ రీజన్లో క్యాన్సర్లు కూడా అవుతాయి. సో వాళ్లకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది హోమియోపతి.
ఓ my God. ఆహాహా.
అండ్ సరిగా ఆకలి అవ్వకపోవడం, సరిగా అబ్జార్బ్ అవ్వకపోవడం, దానివల్ల వెయిట్ చాలా తగ్గిపోవడం, సో ఇటువంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి గట్కి సంబంధించినవి, అల్సర్లు ఉంటాయి, అవన్నీ హోమియోపతి తోటి రివర్స్ అవుతాయి.
Okay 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 okay, right sir, thank you sir, thank you so much.